తీర్చుకోవలసినటువంటిది భగవత్ సంబంధమైనటువంటి ఒక రుణములు. ఆ భగవంతుడికి చెల్లించేటువంటి ఒక రుణములన్నీ కూడా తీరుస్తూ ఉంటే మిగతా రుణములన్నీ కూడా ఆ భగవత్ శక్తి ద్వారా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మరి తీరిపోతూ ఉంటాయి. ఇటువంటి సమయంలో మనం ఇచ్చేటువంటి యొక్క దేవాలయాలకు విగ్రహముల దాతలు వీళ్ళందరినీ ఎందుకు ఆహ్వానం చేస్తూ ఉన్నామంటే, మనము ఇంట్లో పూజ చేసినా చేయకపోయినా దేవాలయాల యొక్క వ్యవస్థ ఎందుకు ఏర్పడిందంటే, ఆ దేవాలయంలో ఒక పురోహితుణ్ణి ఏర్పాటు చేసి ఆ దేవాలయంలో నిర్మాణం దగ్గర నుంచి, అంటే శంకుస్థాపన దగ్గర నుంచి ప్రతిరోజు నిత్య నైవేద్య మరి కార్యక్రమములన్నీ కూడా నెరవేరుస్తూ వాటి ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఏర్పాటు చేసుకునేటువంటి ఒక పద్ధతి. ఎందుకంటే ఆ గ్రామంలో ఆ దేవాలయ పరిసర ప్రాంతంలో లేదా ఆ దేవాలయమునకు సహాయ సహకారములు అందిస్తూ దాని పోషణ చూస్తున్నట్టు, ఆలయం యొక్క పోషణ చూస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా.